మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్యగౌడ్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు చర్చాంశం ఏంటంటే ప్రెస్ మీటు, కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నటువంటి సామాజిక అన్యాయ సభ గురించి, సామాజిక న్యాయ సభ కాదు ఇది, సామాజిక అన్యాయ సభ గురించి ఈ వేదిక నుంచి బీజేపీ పార్టీ తరఫున 4 కోట్ల telangana ప్రజల తరఫున కాంగ్రెస్ అధ్యక్షులకు మరియు ముఖ్యమంత్రికి ప్రశ్నించడం జరుగుతుంది. ఈ సభలో వారు, ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది, ఈ సభలో వారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా వారు మంచి స్లోగన్ పెట్టారు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. నిజంగా చెప్పాలంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఈ ముగ్గురిని అంటే 3 పేర్లను విధ్వంసం చేసింది, భావజాలంగా హత్య చేసింది కాంగ్రెస్ పార్టీ. నేను ఆరోపిస్తున్నాను, మీకు క్లుప్తంగా కూడా చెప్తాను. ఈరోజు ఏదైతే బాపు ఆశయాలు ఉన్నాయో, స్వరాజ్యము, గ్రామ స్వరాజ్యము, అవినీతి రహిత ప్రభుత్వము, లేదా వంశ పారంపర్య రాజకీయాలు కాకుండా ప్రజా స్వామ్యబద్ధంగా నడిపియాలను అనే గాంధీ పేరును కూడా కబ్జా చేసి, పాపం గాంధీ కుటుంబ సభ్యులు ఎక్కడ పోయినరో ఎవరికి పత్తా లేదు, గాంధీ పేరును కూడా కబ్జా చేసి ఈ యొక్క డూప్లికేట్ గాంధీలందరూ నెహ్రూ గారి వంశం ఎట్లయితే మతం మార్పిడి జరిగినట్లు పేరు మార్పిడి కూడా జరిపి ఈరోజు యావత్ భారతదేశాన్ని ఉన్నటువంటి సమస్యలన్నిటికీ ప్రధాన కారకులు ఈ నెహ్రూ కుటుంబం, నెహ్రూ డూప్లికేట్ గాంధీలని కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జై భీమ్, నిజంగా